హాయ్ ఫ్రెండ్స్, 13 జిల్లాల్లో DSC రోస్టర్స్లో సెలెక్ట్ మరియు అలాగే వస్తున్నటువంటి కొంత ప్రాథమికమైనటువంటి సమాచారం మీరు ఆల్రెడీ ఎన్టీవీలో కానీ వాటిల్లో వీటిలో స్క్రోలింగ్ అవుతున్నటువంటిది చాలామంది కూడా పెట్టారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. అది అంటే ఈరోజు సెలక్షన్ లిస్టు, మెరిట్ లిస్టు విడుదల, అలాగే సెలక్షన్ లిస్టు ఇంకా ఫైనల్ సెలక్షన్ లిస్టు ఫైనల్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఎవరైతే ఉన్నారో సెలెక్ట్ అయిన, అంటే రోస్టర్ల ప్రకారం సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల చరవాణికి వారి యొక్క మొబైల్స్కి అయితే కనుక మెసేజ్లు వస్తాయి. మెయిల్ రావచ్చు, మెసేజ్లు కూడా రావచ్చు. అంటే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఇప్పుడు ఎంతమంది సెలెక్ట్ అవుతారు, సో వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళకు వచ్చేటువంటి ఆధారమే ఇక ఫైనలా ఇది. సో ప్రస్తుతం వస్తున్నటువంటి ఒక న్యూస్ అయితే కనుక సర్క్యులేట్ అవుతుంది. ఒకటి మీరు ఆలోచన చెయ్యండి. చాలామంది అంటే ఉదయం నుంచి కూడా మీరు అప్డేట్ ఏం పెట్టలేదు సార్ అని, హెల్త్ ప్రాబ్లం వలన ఈరోజు ఏ విధమైనటువంటి అప్డేట్ పెట్టలేదండి. అలాగే రేపు నాకు తెలిసినంత వరకు కూడా రేపు అయితే ఈ నార్మలైజేషన్ మీద ఉదయం కేసు ఉంది రేపు. అలాగే ఇది మీకు రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కదా, ఈ రెస్పాన్స్ షీట్స్ మీద కూడా రేపు కేసు అయితే కనుక ఉంది. ఆల్రెడీ నాకు ఆ కేసుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పంపించారు. నేను ఇంతకుముందు అవి చూశాను. కానీ ఒకవైపునేమో సెలక్షన్ లిస్టు ఇవన్నీ కూడా వస్తున్నాయి. సో ప్రభుత్వము ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా సెలక్షన్ అంతా కూడా త్వరగా కంప్లీట్ చేసేయాలి అని ప్రభుత్వం అయితే కనుక మరి ముందుకు వెళ్తూ ఉంది. చూడండి, ఈరోజు ఇక్కడ సర్టిఫికెట్ పరిశీలన కదా, సర్టిఫికెట్ల పరిశీలన నేను ఇంతకుముందు మీకు వీడియోలో ఒకటి చెప్పాను, మేబీ 21, 22 సర్టిఫికెట్ పరిశీలన అని. ఈరోజు వచ్చినటువంటి న్యూస్లో చూడండి, మెగా DSCలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ పరిశీలన ప్రక్రియ ఈ నెల 21 లేదా 22 ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఇందులో చాలా ట్విస్ట్ అండి, ఒక అంశం ఉంది. DSC ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు కూడా అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులు పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు DSCలో టాపర్లు, బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. చాలామంది చదువుతారు కానీ పేపర్లో అలాగే రకరకాలుగా చదువుతారు కదా, మీరేం చదువుతారు ఇక్కడ ఈ పాయింట్ మీకు అర్థమవుతుంది. గతంలో ఇచ్చినట్లు DSCలో టాపర్లు, కట్ ఆఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికేట్ పరిశీలన చేపట్టాలి అని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి, అదే సెలక్షన్ లిస్ట్ అండి. ఓకే, జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ మొదటి వారం అంటే సెప్టెంబర్ 5కండి, టీచర్స్ డే రోజున రెండో వారంలో పోస్టింగులు ఇవ్వాలి అని భావిస్తున్నారు. ఇక్కడ చాలామంది ఆల్రెడీ ఇది స్క్రోలింగ్ అవుతుంది కదా, చాలామందికి ఈ విషయాలు కూడా మీకు తెలుసు. సెప్టెంబర్ 5వ తారీఖునైతే ఖచ్చితంగా వీళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చేయాలి అని. సో ప్రభుత్వం అయితే కనుక వేగవంతంగా అడుగులు వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ మెరిట్ లిస్ట్ అనేది ఎప్పటి నుంచో పెడతా ఉన్నారు. మెరిట్ లిస్ట్ పెట్టి మెరిట్ లిస్ట్లో కూడా అభ్యంతరాలను వస్తే వాటిని పరిగణలోనికి తీసుకుని ఇక సెలక్షన్ లిస్ట్ ఇస్తాము అన్నారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మీకు సెలక్షన్ లిస్టే ఫైనల్ అయిపోతుంది కదే. ఒకసారి మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మొబైల్స్ చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకైనా మంచిది.